Today story 7th class Telugu moodu chepalu reading. అనగనగా ఒక మడుగులో సుమతి, కాలమతి, మందమతి అనే మూడు చేపలు ఉండేవి. సుమతి అనే చేప ముందు చూపు కలిగి ఉండేది. సమయస్ఫూర్తి కలిగిన చేప కాలమతి. సోమరితనం, మందబుద్ధి కలిగిన చేప మందమతి. ఒకనాడు మూడు చేపలు కలుసుకున్నాయి. సుమతి తన మిత్రులిద్దరితో, ఈ ఏడాది ఇంతవరకు వానలు పడలేదు. మన మడుగులో చూస్తే నీళ్లు రోజురోజుకు తగ్గిపోతున్నాయి. ఈరోజు కొంతమంది జాలర్లు వచ్చారు. ఇంకో 10 రోజుల్లో నీళ్ళన్నీ ఇంకిపోతాయి. అప్పుడు ఈ మడుగులో చేపలన్నింటినీ పట్టుకెళ్ళవచ్చు అని మాట్లాడుకోవడం నేను విన్నాను. ఇక్కడే ఉంటే చనిపోవడం ఖాయం. మడుగులోని నీరు పూర్తిగా ఇంకిపోకముందే మనం ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి. ఇక్కడికి కొంత దూరంలో పెద్ద చెరువు ఒకటి ఉన్నది. నీళ్లు ఉండగానే కాలువ ద్వారా సురక్షితంగా పెద్ద చెరువులోకి వెళదాం. ఆలస్యం చేస్తే అనర్థం చుట్టుముడుతుంది అని అన్నది. అది విన్న కాలమతి, సరేలే, ఆ జాలర్లు వచ్చినప్పుడు కదా మనకు అపాయం, ఇప్పుడే భయపడాల్సిన పని లేదు అని అన్నది. ఇవన్నీ అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు అంటూ వెళ్ళిపోయింది మందమతి. ముందు చూపుగల సుమతి మడుగు నుండి బయటపడి మెల్లమెల్లగా కాలువ గుండా పెద్ద చెరువులోకి చేరుకున్నది. కొద్ది రోజుల తరువాత జాలర్లు వచ్చి చేపల కొరకు వల వేశారు. వారిని చూడగానే కాలమతి చచ్చిపోయినట్లు నటించింది. అప్పుడు జాలరి కాలమతిని బయటకు విసిరేశాడు. అక్కడి నుండి సమయస్ఫూర్తితో కాలమతి నెమ్మదిగా పెద్ద చెరువులోకి చేరుకుంది. ముందు చూపు, సమయస్ఫూర్తి లేని మందమతి జాలర్ల వలలో చిక్కింది.